అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లా ప్రధాన కార్యదర్శి Gavaralakshmi గారు, ఉండి నియోజకవర్గం. ఈరోజు ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆవిడ కష్టాన్ని గుర్తించి ఈరోజు AMCకి వైస్ చైర్మన్ పదవి అనేది ఆవిడకి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మేము ఉండి నియోజకవర్గం సాకివీడు మండలం సిద్ధాపురం గ్రామ కమిటీ తరపున శుభాకాంక్షలు తెలియజేయడానికి ఈరోజు రావడం జరిగింది. Gavaralakshmi గారు మరిన్ని పదవులు అధిరోధించాలని చెప్పేసి, అదేవిధంగా ఆవిడకి కష్టానికి ఇప్పటికైనా సరే తగిన గుర్తింపు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది మా అందరికీ కూడా. దశాబ్దం కాలంగా ఆవిడ చేసిన పోరాటాలు ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపించారు. ప్రజలందరి క్షేమం కోరుకుని ఎప్పుడు ప్రజల కష్టం ఉందని చెప్పినా తెలిసినా కూడా ఆవిడకి ముందుంటారు. అదేవిధంగా ఉండి నియోజకవర్గం పరిధిలో ఉన్న 72 గ్రామాల్లో కూడా ఏ జనసేన కార్యకర్త కష్టం వచ్చినా కూడా ముందుండే వ్యక్తులు Gavaralakshmi గారు. అలాంటి Gavaralakshmi గారికి ఎలాంటి పదవులే కాదు, మరిన్ని ఉన్నత శిఖరాలకి ఎదగాలని చెప్పేసి సిద్ధాపురం గ్రామ కమిటీ తరపున కోరుకుంటున్నాను. Thank you.